Dear students, welcome to Nag updates. NEET 2024 రాసి ఎంబీబీఎస్లో అడ్మిషన్లు పొందాలని ఎదురు చూస్తున్న విద్యార్థులకు నేషనల్ మెడికల్ కమిషన్ NMC తరపున ఒక గుడ్ న్యూస్ అయితే వచ్చింది. దేశంలో ఉన్న మెడికల్ కాలేజీల్లో MBBS ఫస్ట్ ఇయర్ కన్వీనర్, అదేవిధంగా మేనేజ్మెంట్ కోటా సీట్లను పూర్తిగా కౌన్సిలింగ్ ప్రక్రియ ద్వారానే భర్తీ చేయాలని చెప్పేసి NMC ఆదేశించింది, జీవో విడుదల చేసింది. కౌన్సిలింగ్ ద్వారా కాకుండా ఏ మెడికల్ కాలేజీలో కూడా ఒక్క సీటు కూడా డైరెక్ట్ అడ్మిషన్స్ చేసుకోకూడదని చెప్పేసి స్పష్టం చేసింది. దీని గురించి జీవో రిలీజ్ చేసింది. ఈ విధంగా కౌన్సిలింగ్ ప్రక్రియ ద్వారా కాకుండా డైరెక్ట్గా అడ్మిషన్లు ఇస్తే మెడికల్ కాలేజీలు జరిమానా చెల్లించాల్సి ఉంటుందని, అంతేకాకుండా ఆ విద్యార్థులు సీటు కోల్పోవాల్సి వస్తుందని కూడా హెచ్చరించింది. ఫస్ట్ టైము ఈ విధంగా కౌన్సిలింగ్లో కాకుండా భర్తీ చేస్తే 1 కోటి రూపాయలు, సెకండ్ టైం అదేవిధంగా అడ్మిషన్ ఇస్తే 2 కోట్లు, థర్డ్ టైం కూడా అదేవిధంగా వితౌట్ కౌన్సిలింగ్ అడ్మిషన్ తీసుకుంటే ఆ విద్యార్థుల అడ్మిషన్ రద్దు చేయడంతో పాటు ఆ కాలేజీల్లో సీట్ల కోత కూడా పెడతామని చెప్పేసి అంటున్నారు. సో ఇది ఒక రకంగా విద్యార్థులందరికీ గుడ్ న్యూస్గానే చెప్పవచ్చు. ఎందుకంటే అందుబాటులో ఉన్న సీట్లన్నీ కూడా కౌన్సిలింగ్ ద్వారానే భర్తీ అవుతాయి. అవి కన్వీనర్ కూడా కావచ్చు, మేనేజ్మెంట్ కూడా కావచ్చు. ఇక 2023-24 విద్యా సంవత్సరంలో తీసుకుంటే MBBS ఫస్ట్ ఇయర్లో 2023 నవంబర్ 21వ తేదీ లాస్ట్ డేట్ అడ్మిషన్ల కోసం అని చెప్పేసి NMC చెప్పింది. ఆ డేట్ వరకు మొత్తం నేషన్ వైడ్గా 1,04,891 మంది విద్యార్థులు చేరినట్లుగా వారి జాబితాలు అప్లోడ్ చేశారు. ఆ జాబితాలోని విద్యార్థులకు మాత్రమే రిజిస్ట్రేషన్ చేసుకునేందుకు అవకాశం ఉంటుందని స్పష్టం చేసింది. ఒకవేళ ఎవరైనా తర్వాత డైరెక్ట్ అడ్మిషన్ పొంది ఉంటే అలాంటి వాళ్లకు గుర్తింపు అనేది ఉండదు. అదేవిధంగా కాలేజీలకు కూడా పనిష్మెంట్ అనేది ఉంటుంది. ఎందుకంటే 2023-24లో కూడా ఇదే విధంగా ఆన్లైన్లోనే భర్తీ చేయాలని చెప్పేసి రాష్ట్ర వైద్య మండళ్లను NMC వారు ఆదేశించారు. సో దీనికి వ్యతిరేకంగా ఎవరైనా అడ్మిషన్లు ఇచ్చి ఉంటే వాటిని రద్దు చేస్తామని చెప్పేసి స్పష్టం చేసింది. సో విద్యార్థులు కూడా జాగ్రత్తగా ఉండండి. All the best you. Please like, share and subscribe my channel. Thank you.